సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పీవీఆర్ ఐనాక్స్ సంస్థ థియేటర్లలో మద్యం అమ్మక అమ్మకాలకు మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ఒక దరఖాస్తు పెట్టుకుంది సార్. బెంగళూరులో చూస్తున్నాం. సో ఇది ఇప్పుడు చూసి వైరల్ అయిపోతుంది. చాలా మంది విచిత్రంగా ఉంది థియేటర్లలో మద్యం అమ్మకాలు ఏంటి అని కూడా మాట్లాడుకుంటున్నారు. మరి పర్మిషన్ దొరికే ఛాన్స్ ఉందో లేదో తెలియదు, కానీ ఈ ప్రతిపాదన అయితే చాలా మందికి అయితే ఆశ్చర్యం కలిగించింది. మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్, థియేటర్లో మద్యం అమ్మకాలు?
అంటే థియేటర్ అనేది సినిమా ప్రదర్శనశాలగా మాత్రమే లేదు ఇప్పుడు. సినిమా చూడటం కోసం థియేటర్కి రావటం అనే దానికన్నా కూడా థియేటర్ని ఒక సినిమాని ఒక ఈవెంట్గా మార్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఈవెంట్గా మారిస్తే తప్ప అక్కడ డబ్బులు రొటేట్ కావు. సినిమా చూడటం అనేది టికెట్ కొనుక్కుని థియేటర్లో కూర్చుని సినిమా చూసి బయటికి వెళ్ళిపోవటంగా ఉండేది. అది అక్కడ వరకే పరిమితం. అది ఈవెంట్ కాదు. అది ఈవెంట్ అనుకునేవాళ్ళు, కానీ ఈవెంట్గా మారుస్తున్నారు ఇప్పుడు. అంటే మీరు థియేటర్కి వచ్చి సెల్ఫీలు దిగి అవన్నీ సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకుంటూ అక్కడ మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అంటే ఒక ప్రత్యేక సందర్భంలో మీరు థియేటర్కి వస్తారు. వచ్చినప్పుడు అక్కడ మీరు మిమ్మల్ని మీరు ఎంగేజ్ చేసుకుంటారు. సినిమాతో మాత్రమే కాదు, సినిమా చుట్టూ ఉన్న వాతావరణం కూడా మిమ్మల్ని తనలో ఇముడ్చుకోవాలి. అందుకోసం అక్కడ అమ్యూజ్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా జరగాలి. ఇది మార్కెట్ ప్రోగ్రామ్ డిజైనింగ్లో భాగంగానే జరుగుతోంది. అందుకని థియేటర్లోకి వెళ్ళేవారు కొంచెం ద్రవం తీసుకుని లోపలికి వెళ్ళి కూర్చుని సరదాగా సినిమా చూసి ఎంజాయ్ చేయాలి. సినిమాని ఎంజాయ్ చేయటం, సినిమా మీద ఏదో కాసేపు కామెంట్ చేయటం అంటే వీళ్ళ ఆనందంలో వీళ్ళని ఆనందింపచేయడంలో సినిమా అనేది ఒక భాగం మాత్రమే. టోటల్గా సినిమాదే రెస్పాన్సిబిలిటీ కాదు. సినిమాదే రెస్పాన్సిబిలిటీగా మొన్నటిదాకా ఉంది. ఇప్పుడు సినిమా కేవలం ఒక భాగం మాత్రమే. అక్కడ ఇతర అమ్యూజ్మెంట్ వ్యవహారాలన్నీ నడవాలి. నడిచినప్పుడు సినిమా కూడా అందులో కలిసి ట్రావెల్ అవుతుంది. ఇది కొత్త వ్యూహం, ఇది కొత్త సినిమా హాల్ల డిజైన్. అందుకని ఆల్రెడీ సింగిల్ స్క్రీన్కి మల్టీప్లెక్స్కి తేడా ఏమిటి? అక్కడ పాప్కార్న్ ఎందుకు అంత ధరలకు అమ్ముతారు అంటే అసలు అది ఒక ప్రత్యేక తరగతి ప్రేక్షకుల కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థ. దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి సరదాగా వెళ్ళి వాళ్ళు సినిమా చూస్తారు తప్ప సినిమా చూడటం కోసం కాదు. సినిమా మీద ప్యాషన్తో వెళ్ళే బ్యాచ్ వేరు, అది ఉంటుంది ఒక సెక్షన్, అది కూడా వెళ్తుంది. కానీ వాళ్ళు ఎవరు అక్కడ ఏమీ కొనరు. వాళ్ళు ఏ పని మీద వెళ్ళారో ఆ పని చూసుకుని వచ్చేస్తారు. కనీసం మంచినీళ్ళు కూడా తాగరు లోపల. అక్కడ ఎవరైనా ఉచితంగా మంచినీళ్ళు ఉంటే ఒక గ్లాస్ తాగి లోపల కూర్చుని సినిమా చూసి వస్తారు తప్ప ఎవరు స్నాక్స్ కొనరు.
కొనేవాళ్ళు వేరు. కొనేవాళ్ళు కేవలం సినిమా చూడటానికి రారు, వాళ్ళు ఇవన్నీ ఎంజాయ్ చేయటానికి వస్తారు. అక్కడ అమ్మేటువంటి ఫుడ్డు, అక్కడ అమ్మేటువంటి ఫ్లేవర్సు, వాటిని ఎంటర్టైన్ చేస్తూ వాటి మధ్యలో సినిమాని ఇముడ్చుకుని, అంటే చపాతీలో ఆలూ కర్రీలాగా సినిమా ఉంటుంది అంతే, లేకపోతే ఇడ్లీలో అల్లం పచ్చడిలాగా సినిమా ఉంటుంది ఇప్పటిదాకా. ఇప్పుడు మద్యంలో మంచింగ్లోకి సినిమా పెడుతోంది. సో మంచింగ్ సినిమాగా మారిపోతుంది. ఈ ఈ పరిణామానికి ఇది సూచన. అంటే జనాలని ఇప్పుడు గతంలో బార్ విడిగా ఉండేది, అలాగే రెస్టారెంట్ విడిగా ఉండేది, బార్ అండ్ రెస్టారెంట్ అని ఉండేది. బార్ అండ్ రెస్టారెంట్ కాన్సెప్ట్ వేరు. కానీ ఇప్పుడు కిచెన్ బార్స్ వచ్చినాయి. కిచెన్ బార్ కల్చర్లో ఏంటి, అందరూ సకుటుంబంగా లోపలికి వెళ్ళొచ్చు. అక్కడ అన్ని రకాల ఫుడ్స్ వండుతారు, అన్నీ సరఫరా జరుగుతాయి. వాటితో పాటు మద్యం కూడా దొరుకుతుంది. అంటే కుటుంబంలో భార్య, భర్త, పిల్లలు అందరూ కలిసి వెళ్ళినప్పుడు అందులో ఎవరికైనా హ్యాబిట్ ఉంటే వారు డ్రింక్ తెప్పించుకోవచ్చు. అలాగే మిగిలిన వాళ్ళు భక్ష్యాలు తెప్పించుకోవచ్చు. ఇదైనా భక్ష్యం అంటే బొబ్బట్లు అలాంటివి కూడా తెప్పించుకుని తినొచ్చు, స్వీట్స్ తెప్పించుకుని తినొచ్చు.
ఉమ్.
దా వీటి మధ్యలో మీరు డ్రింక్ కూడా సర్వ్ అయిపోతుంది. సో ఇన్ని ఉంటే తప్ప అక్కడికి జనాలను అట్రాక్ట్ చేయడం కుదరదు. జనాలను అట్రాక్ట్ చేయటం అనేది, జనాలకి అదొక ఈవెంట్గా మార్చటం అనేది ప్రోగ్రామ్. అందుకని ఆ సెలబ్రేషన్ మూడ్లో వచ్చేటువంటి వాళ్ళకి కావాల్సినవన్నీ వారు అందించాలి. అది కేవలం సినిమా హాల్ కాదు. కేవలం సినిమా హాలుగా చూసినప్పుడు మాత్రమే సినిమా హాలులో మద్యం అమ్మటం ఏమిటి ఇలాంటి సందేహాలు వస్తాయి. సినిమా అనేది మంచింగ్ వ్యవహారంగా మారిపోతుంది.
ఓకే.
అప్పుడు అది ఒక బార్కి వెళ్ళి ఒకడు మందు చెప్పేసి పక్కన స్నాక్స్ ఏదో చెప్తాడు. అలా ఇప్పుడు మనం మందు తాగడానికి థియేటర్కి వెళ్ళినప్పుడు దీనిలోకి మంచింగ్కి ఏ సినిమా బాగుంటుందో అక్కడ చూస్ చేసుకుంటాడు. చూస్ చేసుకుని ఆ సినిమాకి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చుని తాగుతూ దాని మీద వ్యాఖ్యానాలు చెప్పుకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ ఎంజాయ్మెంట్లో ఒక భాగంగా సినిమా మారుతుంది. అది సినిమా రోల్. అందుకని గతంలో లాగా సినిమాని చూసేవాడు, సాంప్రదాయ సినిమా చూసేవాడికి ఇది ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ ఇప్పటి సినిమా చూసేవాడికి, ఇప్పటి థియేటర్ గురించి జ్ఞానం ఉన్నవాడికి ఇది ఆశ్చర్యం కాదు.
ఉమ్.
ఇది ఇలా జరుగుతుంది. అంటే సింగిల్ స్క్రీన్స్ అనేవి ఇక పూర్తిగా పక్కకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి కమ్యూనిటీ థియేటర్స్ వస్తాయి ఈ ప్లేస్లోకి. కమ్యూనిటీ థియేటర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే కమ్యూనిటీ థియేటర్ డిమాండ్ ఆల్రెడీ ఉంది. అంటే ప్రభుత్వాలు అవి కట్టేటువంటి ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, లేకపోతే ఎన్టీఆర్ గృహాలు కావచ్చు, రాజశేఖర్ రెడ్డి గృహాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ బల బడుగు బలహీన వర్గాల కోసం కట్టించే కాలనీస్లో ఒక చిన్న కమ్యూనిటీ థియేటర్ లాంటిది ఒకటి కడతారు.
అక్కడ ఒక ప్రొజెక్షన్ వ్యవహారం ఉంటుంది. అక్కడ తక్కువ ధరలకు సినిమాలు చూపిస్తారు. ఆ ఏరియా వాళ్ళు రిలాక్సేషన్ కోసం అక్కడికి వెళ్ళి సినిమా చూస్తారు, అంతే. వాళ్ళ వాళ్ళ తృప్తి అయిపోతుంది. అక్కడ కూడా కొంత సినిమాకి రెవెన్యూ జనరేట్ అవుతుంది, అంతే. సింగిల్ స్క్రీన్ మెయింటెనెన్స్ అక్కర్లేదు. సింగిల్ స్క్రీన్స్ అన్నీ రియల్ ఎస్టేట్ అయిపోతాయి, అవన్నీ కాంప్లెక్స్లు అయిపోతాయి. వీలైతే దానిలో మల్టీప్లెక్స్లు వస్తాయి, రాకపోతే రాకపోవచ్చు. కానీ ఉన్న చైన్స్ని ఎలా కాపాడుకోవాలి, ఇప్పుడు పీవీఆర్ చైన్ ఎలా కాపాడుకోవటం అనేది వాళ్ళకు ఒక ప్రోగ్రామ్ ఉంటుంది కదా. జనాల్ని ఇంకా ఏదో కావాలి, జనాలకి ఇంకా ఏదో ఇవ్వాలి, తాము ఇవ్వటం ద్వారా మాత్రమే థియేటర్కి రప్పించగలం అనుకున్నప్పుడు వాళ్ళకి తట్టిన ఐడియా ఇది. కిచెన్ బార్ కాన్సెప్ట్ ఎక్స్టెన్షన్ సినిమాకి. మీరు ఏదైనా తినండి అక్కడ, ఏదైనా తాగండి, మీరు ఎంజాయ్ చేయండి ఆ కాంపౌండ్లో విత్ సినిమా. అది అంటే గతంలో ఒక ఈ వీడియో క్యాసెట్లు, వీసీఆర్లు వచ్చిన కొత్తలో ప్రతి ఊళ్ళోనూ వీడియో పార్లర్లు అని వెలిసినాయి. కూల్ డ్రింక్ తాగండి, ఉచితంగా సినిమా చూడండి అని బయట బోర్డులు ఉండేవి. అంటే లోపల ఒక టీవీ ఉంటుంది, ఆ టీవీలో ఏదో సినిమా రన్ అవుతూ ఉంటుంది. మీరు లోపలికి వెళ్ళేటప్పుడు వాడు ఏదో ఆ సినిమా కోసం డబ్బులు తీసుకుంటాడు, ఒక రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు వాడికి ఇచ్చేస్తే లోపలికి వెళ్ళి కూర్చోవచ్చు. మీరు సినిమా చూస్తూ ఉంటారు, మీకు ఒక ఉచితంగా డ్రింక్ సర్వ్ అవుతుంది, అది తాగుతారు.
హ్మ్.
కూల్ డ్రింక్ మాత్రమే, కూల్ డ్రింక్ ఏదో ఒక డ్రింక్ సర్వ్ అవుతుంది, అది తాగేస్తారు, సినిమా చూస్తారు. మీరు కూర్చుంటే ఇంకొక డ్రింక్ తాగాల్సి వస్తుంది, ఆ రెండో డ్రింక్కి పేమెంట్ ఇవ్వాలి, ఒక డ్రింకే ఉచితం. ఆ రెండో డ్రింక్ కూడా తాగుతారు మీరు థియేటర్లో కూర్చున్న తర్వాత, ఆ పార్లర్లో కూర్చున్న తర్వాత ఒక చిన్న హాలు సెటప్. ఇలా వాడు కూల్ డ్రింక్ బిజినెస్ సినిమా ద్వారా నడిపేవాళ్ళు. సినిమా కేవలం ఒక అంశం మాత్రమే, అక్కడ కూర్చోవడానికి జనాలకు ఒక ప్రాతిపదికగా సినిమా మాత్రమే. సినిమాయే సర్వం కాదు, సినిమా సర్వము అనేది వెళ్ళిపోయింది, దాన్ని ముందు యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు మంచింగ్ సినిమా అనే కాన్సెప్ట్ వచ్చింది.